హాయ్ హలో నమస్తే, నేను మీ మల్లవారి పిల్ల. నేను లాంగ్ లెంత్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదా. అండ్ ఈరోజు ఒక మంచి సూపర్ వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నూకల తల్లి పండగ అనేది మా లలితం వాళ్ళు చేసుకుంటున్నారు అనమాట. దానికోసం మార్నింగ్ నుంచి ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసేసాము. అది వచ్చేసి అమావాస్య రోజు అండ్ ఆ ముందు రోజు చేసుకుంటారు కదా నూకల తల్లి పతం తెచ్చుకుంటే. మా ఊర్లో అలా చేస్తారనమాట. నూకల తల్లి పతం అమావాస్య ముందు తెచ్చుకుంటారు. టూ డేస్ అమావాస్య రోజు అండ్ ముందు రోజు పండగ అనేది చేస్తారనమాట. ఇక్కడ పత్తెం అంటారు, అది ఒక బొమ్మలాగా అమ్మవారు బొమ్మ అన్నది ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. అనకాపల్లిలోని కుండల కుండలతో తెచ్చుకుంటారు, అది ఘటంలా పెడతారు. ఇక్కడ వచ్చేసి ఇలా బొమ్మ అనేది పెడతారనమాట, చెక్క బొమ్మ. అవన్నీ నేను తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది కదా. అండ్ ఈ ఊర్లో ఇంకొక ప్రాసెస్, అంటే మా ఊర్లో ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ అలా బొమ్మ అనేది పెడతారు, దాన్ని పతం అంటారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అమ్మవారి కోసం శారీ డ్రేప్ చేద్దామని చెప్పి అవన్నీ ప్రిపరేషన్స్ అనేవి చేసుకున్నా. అండ్ మార్నింగ్ ఫ్లవర్స్తో ఇవన్నీ డెకరేషన్ అనేది చేసుకోవాలి కదా, కొంచెం ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఇవన్నీ అమ్మవారి కోసం ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ పట్టుకు వెళ్ళాలి కదా, అవన్నీ పట్టుకొని వెళ్ళటానికి అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాము, ఇంకా కంగారు లేకుండా. ఇది వచ్చేసి ఇక్కడ ఇలాగా కొంచెం అమ్మవారి పెట్టే ప్లేస్లోని ఇక్కడ డెకరేషన్ అంతా చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఇలా రెడీ అయిపోయాము అందరము. ఇప్పుడు అందరం కలిసి ఒక ప్లేస్కి వెళ్ళాలి. మా ఏరియాలోనే ఒక గుడి దగ్గర అక్కడ రెడీ చేస్తారనమాట అమ్మవారికి. మనం ముందుగా చెప్తే వాళ్ళు పతాలు అనేవి తెచ్చేసి ఎవరెవరు చేస్తారు అన్నది చెప్తే వాళ్ళు ఇలాగా పటం తెచ్చి ఉంచుతారు. సో that మనం వెళ్ళి అక్కడ రెడీ చేసేయాలి. మేము అందరం మేము ఇంట్లో రెడీ అయ్యి కూర్చున్నాము, బట్ వాళ్ళు అక్కడ స్టార్ట్ చేశారు లేదా అన్నది తెలియక మేము కొంచెం లేట్గా వచ్చాము. అప్పటికే అందరూ రెడీ చేసేసుకున్నారు, మేమే లాస్ట్ వెళ్ళామన్నమాట. ఇంకా డ్రేప్ చేసుకొని ఉండడం వల్ల, శారీ డ్రేప్ చేసుకొని ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా చేసేసాము, లేదంటే చాలా ఇబ్బంది అయిపోదును. ఇలా శారీ డ్రేపింగ్ వల్ల మనం చాలా ఫాస్ట్గా చేయొచ్చు అమ్మవారికి రెడీ చేయటం, లేదా మనకైనా మనం ఏమైనా ఫంక్షన్స్ ఉండేటప్పుడు శారీ డ్రేప్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా. అలాగే ఇక్కడ అందరూ మొత్తం అందరూ డెకరేషన్ అంతా చేసేసుకున్నారు, అమ్మవారిని నీట్గా రెడీ చేసుకున్నారు. మేము కూడా ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం అంతా చేసేసాము. ఈ టెంపుల్ వచ్చేసి మా ఏరియాలో జంక్షన్ ఉంటుంది, ఒక జంక్షన్. ఆ జంక్షన్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. అక్కడ వచ్చేసి ఇక్కడ ఎంతమంది అయితే పండగ చేసుకుంటారో వాళ్ళందరి పతాలు ఇక్కడ ఉంటాయి. అండ్ ఒకటి పెద్ద పతం అన్నది ఉంటుంది అనమాట. ఎవరైతే మెయిన్ పూజ ఎవరు చేయించుకుంటారో వాళ్ళది ఉంటుంది. అది కూడా అన్ని నేను అన్ని పతాలు చూపిస్తాను. ఎవరైనా అందరూ చాలా బాగా అలంకరించారనమాట. కొంతమంది అయితే అమ్మవారికి జడ కూడా సెట్ చేశారు.
మాకు అంత టైం లేదు, లేదంటే మేము సెట్ చేసేవాళ్ళము. అండ్ ఇంక స్టార్టింగ్లోని అమ్మవారిని పట్టుకు వెళ్ళే స్టార్టింగ్లోని కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెట్టారు, అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ అమ్మవారిని అంతా రెడీ చేసేసిన తర్వాత ఇక్కడ బొట్టు అనేది పెట్టేస్తే ఇంకా అమ్మవారు రెడీ అయిపోయినట్టే కదా. లాస్ట్ బొట్టు పెడతారు కదా మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత. ఇది వచ్చేసి అమ్మవారు పెద్ద పథం అనమాట. ఫస్ట్ ఈ పథం వెళ్తుంది, దాని వెనకతల ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళందరూ వెళ్తారనమాట. ఇక్కడ వీడియో చూసేయండి, తర్వాత మాట్లాడతాను నేను మీతో.
చీర కిందకు వచ్చింది. ఈ చీర
బాగుంటది. అలా ఉన్నీలే, బాగుంటది. అందుకే పైకి.
చూసారుగా ఇప్పటి వరకు కొన్ని ప్రోగ్రామ్స్ అన్నవి అమ్మవారిని పట్టుకొని వెళ్ళే ముందు కొన్ని ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ చేశారు. అలా ఇలా ఊరేగింపు ముందు కూడా అలాగా వాళ్ళు ఆ ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ పథం ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళందరూ ఇలా లైన్గా వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఆ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. గుడి దగ్గర నుంచి పిఆర్ నగర్ అని మా ఏరియాలో ఉంటుందన్నమాట. అక్కడ ఇవన్నీ పట్టుకు వెళ్ళి పెట్టి అండ్ అక్కడ కూడా పూజ అన్నది చేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలన్నమాట. అప్పుడు ఊరు మొత్తం ఈ బొమ్మల్ని పట్టుకొని పతాలు పట్టుకొని తిప్పాలి. చూసారుగా ఫస్ట్ పెద్ద పథం అన్నది పట్టుకు వెళ్తారు. దాని వెనకాతల అన్ని పతాలన్నీ పట్టుకు వెళ్తారు. ఎవరైతే పట్టుకున్నారో అతని మీదకి అమ్మవారు అన్నది వాళ్తారనమాట. ఎప్పుడు వాళ్తారు, అలాగా అమ్మవారు వెళ్ళనివ్వదు. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమవుద్ది. అసలు స్ట్రైట్గా వెళ్దాం అనుకున్నాం, బట్ రూట్ అమ్మవారు ఎటువైపు వెళ్ళాలనుకుంటే అటు సైడ్ తను తిప్పుతుంది కదా, అలాగా ఇక్కడ మీరు ఆ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. మెయిన్ నూకల తల్లి అమ్మవారు పండగ అంటేనే డప్పులు, ధూపం అండ్ ఆ వాటర్ వేయటం అనమాట. ఇక్కడ వచ్చేసి ఆ వాటర్ వేయటం, అమ్మవారు వచ్చినప్పుడల్లా అలా హారతి తీస్తేనే అమ్మవారు కదిలేదన్నమాట. అండ్ ఆల్సో అలా కంటిన్యూస్గా వాటర్ వేస్తేనే అమ్మవారు కదిలేది. అక్కడ అందరూ వచ్చి వేస్తారనమాట, కాళ్ళు కడుగుతారు. ఫస్ట్ ఎవరైతే పట్టుకున్నారో పెద్ద పతం ఉంది కదా, ఆ పతం పట్టుకున్న వాళ్ళకి అలా వాటర్ ఇస్తారనమాట. ఇలా చూస్తే మీకు వీడియోలో అర్థమవుద్ది అతని మీద అమ్మవారు ఉన్నారు. కానీ అక్కడ చాలా భయం వేసేది. ఆ అమ్మవారు ఎటు వెళ్తారో కూడా అలా భయం వేసేది. ఒక్కొక్క డైరెక్షన్లో ఒక్కొక్కలా వెళ్ళేవారు అనమాట. నాకైతే చాలా భయం వేసేది వీడియో తీయటానికి, కానీ అలా తీసాను వీడియోస్. అండ్ ఇక్కడ మీకు చూస్తే అర్థమవుద్ది ఎంత బాగా అలంకరించారో అందరూ. ఇంకా అలా అందరం పట్టుకున్నాము. మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, సో that అందరూ ఒక్కలే పట్టుకోకుండా అందరూ ఎక్స్చేంజ్ చేసుకుంటూ పట్టుకొని వెళ్ళాము. సో that అందరికీ ఎక్కువ మోసినట్టు కూడా ఉండదు. అండ్ ఆ బొమ్మలు కూడా చాలా లైట్ వెయిట్, అంత బరువు ఏం లేవు. మీకు చూడడానికి అలా అనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్. చెక్క బొమ్మలు అంటారు కదా, వాటితో చేసినవి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ ఆడియో పెట్టచ్చు, కాకపోతే ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటుందేమో అని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎక్కువ వీడియో అంతా డప్పులతోనే ఉంటుందన్నమాట. మాకు కూడా ఇక్కడ ట్రెడిషన్ మొత్తం ఎలా ఉంటుందో అన్నది మాకు కరెక్ట్గా తెలీదు. మేము ఫస్ట్ టైం ఇలా చూడటం, అంటే మా ఏరియాకి వచ్చినప్పుడు కొంచెం వచ్చి నార్మల్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. బట్ ఈసారి తెచ్చుకోవటం వల్ల తెలిసింది ఈ ప్రాసెస్ ఇలా ఉంటుంది అని చెప్పి. చాలా బాగా టైం స్పెండ్ చేసాం, చాలా బాగుంది కూడా పండగ అంతా. నేను నెక్స్ట్ ఉగాది ముందు రోజు అమావాస్య రోజు ఏం చేసాము అన్నది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఆ రోజు అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వకండి నెక్స్ట్ వ్లాగ్ని కూడా. ఈరోజు కొంతమంది వచ్చారు అండ్ రేపు కొంతమంది వచ్చారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సిచ్యువేషన్ అయిందనమాట. అక్కడ అమ్మవారు అతని మీదకి వచ్చారనమాట.
అదే టైంలో ఇంకొకళ్ళ మీదకి అమ్మవారు వచ్చేసారు. అక్కడ ఆవిడకి ధూపం కావాలి అంటున్నారు, ఈవిడికి ధూపం కావాలంటున్నారు. ఇప్పుడు ఇలా డాన్స్ వేస్తున్నారు కదా, అతను వచ్చేసి ఆవిడ మీదకి ఒకేసారి సడన్గా వెళ్ళిపోయారు. ఒకేసారి భయం వేస్తుంది. ఇంకా అమ్మవారు ఉంటే అలాగే ఆనందం వస్తే అలాగే కదా డాన్స్ అన్నది వేస్తారు. అలా అక్కడ అతను అలా చేస్తున్నారనమాట.
పడతానా పన్నే నేను
ధూపం కావాలట ఆవిడకి. ఇక్కడ ఈవిడికి అయిపోదు, ఇక్కడ ఇక్కడ అయిపోదు.
ఇందాక ఒక సిచ్యువేషన్ అయిందని చెప్పాను కదా, అదే అనమాట వీడియో ముందు చూపించింది. అండ్ ఆ గుడి దగ్గర నుంచి తీసుకొని వచ్చాం కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెడతారు అన్ని పతాలుని. ఇక్కడ ఒక కొంచెం సేపు పూజ అనేది చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఊరేగింపు అన్నది చేయాలి ఊరు మొత్తం. ఎవరైతే తెచ్చుకుంటున్నారో అందరు బొమ్మలు ఇక్కడ పెట్టాలన్నమాట. చూసారు కదా ఎంత అందంగా రెడీ చేశారో వాళ్ళందరినీ. అండ్ అక్కడ వచ్చేసి ఈ బాబును వీడియో తీసేసరికి ఆ వీడియో వైపు ఎంత బాగా చూస్తున్నాడో అదే వీడియో తీస్తున్నాను, భలే నవ్వాడు వీడియో అంతా తీసేటప్పుడంతా. అలా చిన్నపిల్లలు ఏడవకుండా నవ్వుతూ అలా వస్తే బాగుంటుంది కదా, ఏడుస్తే కొంచెం చిరాకు వస్తుంది కానీ ఏడవకుండా ఎవరి దగ్గరికైనా వస్తే బాగుంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి ఒక వన్ అవర్ లాగా ఉన్నాము. ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ ఈ బొమ్మలన్నిటిని పట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ కొంతసేపు ఆ వేషాలన్నీ వేయించారు, ఆ ప్రోగ్రామ్స్ కొన్ని పెట్టించారు కదా, అవన్నీ వేయించారనమాట. నెక్స్ట్ డే అయితే ఇంకా కొన్ని యాడ్ చేశారు, అవైతే చాలా బాగున్నాయి, అది కూడా నేను పెడతాను వీడియో. ఈ స్టార్టింగ్లో ఉన్న పథం లలితమ్మ వాళ్ళు తెచ్చుకున్నదనమాట. ఆ బ్యాక్ సైడ్ ఇంకా వేరే వాళ్ళు తెచ్చుకున్నారు. టోటల్ సిక్స్ మెంబర్స్ తెచ్చుకున్నారనమాట. అండ్ మేము వచ్చేసి కావేరక్క నేను నారాయణపేట సేమ్ వేసుకున్నాం, కాకపోతే డిఫరెంట్ కాంబినేషన్స్. చాలానే రీల్స్ చేసాము అండ్ వీడియోస్ ఇవన్నీ ఫొటోస్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. నేను వీడియోస్ రీల్స్ అవన్నీ నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఆల్రెడీ అక్కడ పోస్ట్ చేసేసాను రీల్స్ అవి, నేను ఇక్కడ కూడా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను అనమాట. ఎక్కువ అప్డేట్స్ ఫస్ట్ అక్కడ ఇస్తాను, సో that మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అక్కడ చూసుకొని తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం దండం అనేది పెట్టేసుకుంటున్నాము. దండం పెట్టేసుకొని కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాము. ఇద్దరం ట్విన్నింగ్లా వేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల ఒక రూమ్లా ఉంది కదా, ఆ రూమ్లో కొంచెం పూజ అనేది చేశారనమాట. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అమ్మవారిని ఊరు మొత్తం ఊరేగించాలన్నమాట. ఫస్ట్ డే గుడి దగ్గర నుంచి తెచ్చి ఇక్కడ ఈ ఒక కమిటీ హాల్ దగ్గర పెట్టి ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఊరు మొత్తం ఊరేగించి నైట్ ఇంటికి పట్టుకొని వెళ్ళిపోవాలి అమ్మవారిని. ఇంట్లో ఒక నైట్ అంతా ఉంచేసి పూజ అంతా చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ ఇదే కమిటీ హాల్కి తీసుకొని రావాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ అమ్మవారు వచ్చేసారు. మీకు అర్థమైపోద్ది కదా అమ్మవారు వస్తే ఎలా ఉంటారు అన్నది. అమ్మవారు హ్యాపీనెస్ వచ్చినా వస్తారు, లేదా ఏమైనా తక్కువైనా వస్తారు కదా, లైక్ ధూపం ఏమైనా తక్కువైనా హారతి ఇవ్వమని, వాటర్ వేయమని అలా అన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా చాలా మంది జనాలు ఉన్నారు. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఎలా అవుతుంది అన్నది చూడలేదు. మా వీధి స్టార్టింగ్, మా స్ట్రీట్ స్టార్టింగ్లోకి వస్తే అక్కడ చూసి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి ఘటాలు అంటారనమాట. ఇప్పుడు అందరూ లైన్గా పట్టుకొని వెళ్ళిపోవటమే ఊరేగించటానికి. అండ్ ఇక్కడ వచ్చేసి బియ్యం వేస్తారు అందరూ అమ్మవారికి. ఒక ఒక అతను పట్టుకొని ఉంటారనమాట. అదిగోండి అటు సైడ్ మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఆ అందులోనే అందరూ బియ్యం వేస్తారు అమ్మవారికి అన్నట్టు. అండ్ దాని తర్వాత ఒక్కొక్కరు పట్టుకొని వెళ్ళిపోవటమే. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది ప్రాసెస్. అనకాపల్లిలో అయితే ఘటం పట్టుకొని వెళ్తారు. ఘటంలో దీపం పైన దీపం పెట్టి అలా కంటిన్యూస్గా వాటర్ వేసుకొని వెళ్తారు. ఇక్కడ కంటిన్యూస్గా వాటర్ వేయరు. ఓన్లీ ఎవరైతే ఫస్ట్ ఉన్నారో, ఎవరైతే పెద్ద పథం పట్టుకుంటారో వాళ్ళకే వాటర్ వేస్తారు. మిగతా వాళ్ళందరూ బ్యాక్ సైడ్ అలా వెళ్ళటమే. నేను అనకాపల్లిలో ట్రెడిషన్ కూడా ఈసారి మా ఫ్యామిలీలో ఎవరైనా చేసుకుంటే నేను అది కూడా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ రీల్స్ అవి కూడా చేసాము, చాలా బాగా వచ్చాయి రీల్స్. అండ్ నేను కూడా పథం అనేది వెతుకున్నాను, అది కూడా నేను చూపిస్తాను వీడియో, అది కూడా యాడ్ చేస్తాను. బట్ నాకు ఒక్క ఫోటో కూడా సరిగ్గా రాలేదు, అదే నాకు నేను తమ్నేల్ పెట్టుకోవడానికి కూడా ఫోటో లేదనమాట. సో that ఏదో ఒక పిక్ని సెట్ చేయాలి తమ్నేల్కి. అంటే నడుచుకొని అలా వెళ్ళిపోతాం కదా, ఇంకా ఫోటో తీయటానికి అవ్వలేదు. టూ డేస్ కాబట్టి నెక్స్ట్ డే తీసుకుందాం అనుకున్నా. ఆ రోజు కూడా ఫోటో అన్నది సరిగ్గా రాలే. నేను అందరికీ ఫొటోస్ బాగానే తీశాను, బట్ నాకు ఫోటో అన్నది సరిగ్గా రాలేదన్నమాట. అండ్ that నాకు వచ్చేసి అదొక ఏరియాలో లైటింగ్స్ ఎక్కువ లేవు, ఆ ప్లేస్లో నాకు ఇచ్చారు. సో that అక్కడ ఫోటో తీయటానికి కూడా అవ్వలేదు. వీడియో చాలా కష్టంగా తీశారు. అదొక చిన్న సందులా ఉంది. ఆ సందులో నుంచి వెళ్ళేటప్పుడు ఎత్తుకున్నాను అనమాట అమ్మవారిని. ఇది ఇది వచ్చేసి నేను ఎత్తుకునేటప్పుడు వీడియో. నాకు ఇలాంటి పండగలు, ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏమన్నా ఇష్టమే. నాకే కాదు అందరికీ చాలామందికి ఇష్టము. ఎంతమందికి ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్స్, పండగలు ఇలా ఎంజాయ్ చేయటం అనేది ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము ఎక్కువ మాకు ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఏదో ఒక ఫంక్షన్ వస్తూ ఉంటుంది మాకు. అండ్ that చెప్పా కదా, మాది మా అమ్మమ్మ సైడ్ ఫ్యామిలీ అండ్ నాన్నమ్మ సైడ్ ఫ్యామిలీ ఒకటే, మా లలితం వాళ్ళకి మాకు. అండ్ ఆ రిలేషన్ అవన్నీ కూడా నేను చెప్పాను. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయితే అందరికీ తెలుస్తుంది అనమాట. అండ్ ఆ పతంని అందరూ ఎత్తుకున్నారనమాట, ఎవరు ఎత్తుకోకుండా లేరు. అండ్ కొంతమంది వెళ్తున్న దారిలో కొంతమంది కూడా అడుగుతారు ఎత్తుకోవటానికి. సో that వాళ్ళకి ఇస్తూ మేము ఎత్తుకుంటూ అలా వెళ్ళిపోయాము. ఈ రోజైతే మ్యాక్సిమం ఎవరు ఎక్కువ మంది రాలేదు, మేమే పట్టుకొని వెళ్ళాము. బట్ నెక్స్ట్ డే అయితే ఇంకా అందరూ మాకివ్వండి మాకివ్వండి అన్నట్టు, సర్లే ఇంకా చాలా దూరం ఉంది కదా అందుకని, అంటే ఒక కాలనీ ఉంటుంది, ఆ కాలనీ దాటాక ఎవరు రారనమాట. ఓన్లీ ఆ కాలనీలో ఉంటారు ఎక్కువ మంది, అక్కడే అడుగుతారు, తర్వాత ఇంకెవరు అడగరు కదా. అప్పుడు ఇప్పుడు మనం ఎత్తుకుందాం అన్నట్టు ఇంకా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేసి దాని తర్వాత మేము మేము ఎత్తుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఫస్ట్ డే. సెకండ్ డే కూడా సేమ్ ఇలాగే పట్టుకొని వెళ్ళాలి. చూసారు కదా, కొన్ని అమ్మవార్లకైతే జడ కూడా సెట్ చేశారు. మాకంత టైం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మేము అమ్మవారిని రెడీ చేసామంటే చూడండి. ముందుగా ప్రీ ప్లీటింగ్ ఉండటం వల్ల శారీ శారీ ప్రీ ప్లీటింగ్ లేకపోతే ఇంకా లేట్ అయిపోదును. అండ్ ఆ కమిటీ హాల్ దగ్గర నుంచి కొత్తపాలెం అంతా తిప్పాలన్నమాట. కొత్తపాలెం అంతా తిప్పిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంటికి తీసుకొని వచ్చేసాము. ఇంటికి తీసుకొని వచ్చేసారు. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా అమ్మవారు పట్టుకున్న వాళ్ళకి కాళ్ళు కడిగేసి ఇంకా అందరూ దండం పెట్టుకొని ఇంకా లోపలికి తీసుకొని వచ్చేసారనమాట. ఇప్పుడు అమ్మవారికి ఉపహారం అనేవి పెట్టాలి కదా. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి కొంచెం హారతి అనేది ఇచ్చేసిన తర్వాత లోపలికి మేము డెకరేషన్ చేసాం కదా, అక్కడ పెట్టేసాము అమ్మవారిని. మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొని వెళ్ళటం కదా. ఇంకా వీడియో కంటిన్యూ అవుద్ది, చూసేయండి.
ఇంకా ఇంటికి అమ్మవారిని తీసుకొని వచ్చేసిన తర్వాత అందరూ ఇంకా దండం పెట్టేసుకొని అమ్మవారికి ఇంకా ఉపహారం అనేది పెడుతున్నారనమాట. అది కూడా నేను అన్నీ యాడ్ చేస్తాను, మ్యాక్సిమం అన్ని క్లిప్స్ కవర్ చేశాను. అండ్ ఈరోజు ఇక్కడితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను అనమాట. అమ్మవారికి ఉపహారం పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ అనేవి నేను మీకు చూపిస్తాను. ఉపహారం అంటే వైట్ రైస్, పప్పు అండ్ సోడిపిండి అట్టు వేస్తారు కదా అది. అండ్ నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ వచ్చేసి కొన్ని స్పెషల్స్ అన్నవి చేసుకున్నాము, అవన్నీ కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. అండ్ రేపటి వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ డే అమావాస్య రోజు చాలా బాగా అయిందనమాట. గుడి దగ్గర అవన్నీ కూడా నేను వీడియోస్ అనేవి షూట్ చేశాను. ఆ వీడియోని ఎవరు మిస్ అవ్వకండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. మినీ వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేశాను, ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి. మినీ వ్లాగ్స్ అన్నీ పెట్టాను. అండ్ లాస్ట్లో ఇంకా ఫొటోస్ ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. రీల్స్ అవన్నీ కూడా పెడతాను, ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి. అండ్ మిస్ అవ్వకండి నెక్స్ట్ వీడియోని. అండ్ మా పండగ ఇవన్నీ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ కావేరకది నాది ట్విన్నింగ్ కూడా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే రోజు వీడియో. బాయ్.